Welcome back to our channel. తెలంగాణలో రైతు భరోసా డబ్బులకు సంబంధించి యాసంగి సీజన్కి సంబంధించి అయితే కేవలం నాలుగు ఎకరాల వరకు అనేది అయితే వేయడం అయితే జరిగిందన్నమాట. సో ఈ యొక్క ఈ నిధులు ఏవైతే ఉన్నాయో అంటే మిగతా రైతు సోదరులు కానివ్వచ్చు, వాళ్ళ డిమాండ్ వచ్చేసి అయితే మనకు పది ఎకరాలు అన్నమాట. సో ఏవైతే మనకు కేవలం నాలుగు ఎకరాల వరకే వేసిరని అయితే ప్రభుత్వం అనేది అయితే మనకి ఏదైతే ఉందో ఈ యొక్క రైతు భరోసా అఫీషియల్ వెబ్సైట్లో కూడా మనకి చూసినట్లయితే తెలుస్తుంది అన్నమాట. కేవలం నాలుగు ఎకరాల వరకు అయితే వేసిర్రు. అంటే మేము ఇలా చెప్తున్నారన్నమాట. ఈ ఐదు వేల కోట్లు మిగతా రైతు సోదరుల ఖాతాలోకి పడతాయా లేదా అనేది కూడా ఈ వీడియోలో మీకు చాలా క్లుప్తంగా కూడా వివరించడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా పూర్తి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. యాసంగి రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో మనకు తెలంగాణలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది నాలుగు ఎకరాల వరకు అయితే వేసి ఆ తర్వాత ఈ మొత్తం పక్కకు పెట్టిరన్నమాట. యాసంగి డబ్బులకు సంబంధించి ఇంకా పూర్తి కాకముందుకే మనకి ఈ యొక్క ఏదైతే వానాకాల సీజన్ సంబంధించి ముందటేసుకున్నారన్నమాట. సో ముందటేసుకోవడం వల్ల చూసుకున్నట్టయితే మనకు డబ్బులకు సంబంధించి కూడా ఇప్పటి వరకు అయితే ఎలాంటి ఈ యొక్క నిర్ణయాలు కానీ అవ్వచ్చు, ఈ ఏవైతే ఈ ఈ పక్కకు పెట్టిరన్నమాట. ఇప్పుడు వెనక పోయినాయి ఎట్లనో వెనక పోయినాయి. ఇప్పుడు ఏదైతే ఉందో ఇప్పుడు యాసంగి ఇలా ఉండంగానే మనకు వానాకాలం డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరిగింది. చాలామంది రైతు సోదరులు అయితే ఆందోళన చెందడం అయితే జరుగుతుంది అన్నమాట. సో ఇప్పుడు ఎందుకు ఈ విషయంపై తెరలోకి తెరలోకి అయితే వచ్చిందని చూసుకున్నదానికైతే ఇప్పటికే మనకి ఒక ఎలక్షన్స్ అనేది అయితే లోకల్ ఎలక్షన్స్ అయితే ఉండబోతున్నాయి అన్నమాట. అటు రైతు సోదరులు కానివ్వచ్చు, ఇటు ప్రభుత్వం కానివ్వచ్చు, ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా మనకు పూర్తి స్థాయి డేటా అనేది అయితే ఇలా చెప్పిర్రు. వాళ్ళు కూడా ఏమని చెప్పిర్రు అంటే కేవలం నాలుగు ఎకరాల వరకే మేము వేసాము. సో నాలుగు ఎకరాల వరకే మేము వేసాము కాబట్టి ఇప్పుడు ఏవైతే మనకు ఐదు కానివ్వచ్చు, ఆరు కానివ్వచ్చు, ఏడు కానివ్వచ్చు, పది కానివ్వచ్చు, అంటే ఇప్పుడు నాలుగు నుండి పది ఎకరాలు అన్నమాట. అంటే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే కేవలం నాలుగు వేల కోట్లు మాత్రమే మేము అనేది రైతుల అకౌంట్లో జమ చేశాము. సో ఇక మిగతా అంటే ఐదు వేల కోట్లు అన్నమాట. సో ఐదు వేల కోట్లకు సంబంధించి చూసుకున్నట్టయితే వారు కూడా మనకు యొక్క ఏదైతే ఉందో ఇక్కడ మనం చెప్పిన విధంగానే అంటే ఇప్పుడు మనకు ఐదు వేల కోట్లు నిధులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ ఏవైతే ఉన్నాయో మనకు అక్కడ డేటాలో కూడా ఏమని చెప్పిర్రంటే ఈ నాలుగు వేల కోట్లే మేము వేసాము. ఆ తర్వాత చూసుకున్నట్టయితే నాలుగు ఎకరాల వరకు తర్వాత చూసుకున్నట్టయితే ఈ వానాకాలం డబ్బులు ఏవైతే ఉన్నాయో అవైతే మేము మొదలు పెట్టామన్నమాట. అంటే వీడియో కాన్ఫరెన్స్ అప్పుడు అయితే చూసుకున్నట్టయితే గ్రామ పంచాయతీలలో కానివ్వచ్చు, అలాగే రైతు వేదికలలో కానివ్వచ్చు, మనం చూసుకున్నట్టయితే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వానాకాలం సీజన్కి సంబంధించి ఒక్క ఐదు ఆరు రోజులలో చూసుకున్నట్టయితే ఎనిమిది ఎకరాలు పది ఎకరాల వరకు అనేది అయితే గిట్లా కొట్టి పడేసిరన్నమాట. ఎందుకు ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి అట్లా ఎందుకు కొట్టేయలేదు ప్రభుత్వం అనేది? ఇప్పుడు వానాకాలం సీజన్కి సంబంధించి ఇట్లా ఇట్లా కొట్టేసిరన్నమాట. సో ఇప్పుడే చూసుకున్నట్టయితే రైతుల డిమాండ్ కూడా కేవలం ఈ ఏవైతే డబ్బులు ఉన్నాయో ఈ నాలుగు ఎకరాల వరకే వేస్తే మరి తెలంగాణలో చూసుకున్నట్టయితే ఇవి పది ఎకరాల వరకు అనేది అన్నమాట. ప్రభుత్వం అనేది ఈ పది ఎకరాల వరకు అనేది ప్రభుత్వం అనేది కట్ ఆఫ్ పెట్టిరన్నమాట. సో ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా పడతాయా లేదా అనేది కూడా మనకి ఏం మాట్లాడట్లేదు అనమాట.
ఏ న్యూస్ ఛానల్ అన్నా చూడరు, మీరు ఎక్కడైనా చూడరు, ఏం మాట్లాడట్లేదు. ప్రభుత్వం కూడా చూసుకున్నట్టయితే మొత్తం పక్కకు పెట్టినట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో రైతుల డిమాండ్ కూడా చూసుకున్నట్టయితే మనకు పది ఎకరాల వరకు అయితే వేస్తే ఇప్పుడు లోకల్ అయితే ఎలక్షన్స్ అయితే ఉండబోతున్నాయి అన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలలో ఎన్నికలు అయితే ఉండబోతున్నాయి. రైతుల సత్తా చూపెట్టాల్సిన టైం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. సో ఇప్పుడే వీళ్ళైతే దొరుకుతారన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి వారు కూడా ఇలానే చెప్పారు. అంటే ఇప్పుడు మన రైతులకు ఎట్లాగో తెలుసు అన్నమాట, నాలుగు ఎకరాలకు వేసిర్రు. అరే భయ్ మీరు నాలుగు ఎకరాలుగా వేసిర్రు కదా, మరి పది ఎకరాల వరకు అనేది వేయాలి. ఈ పది ఎకరాల వేయక ముందుకే ఈ నాలుగు ఎకరాల వరకే వేసి నాలుగు వేల కోట్లు వేస్తేనే మరి సరిపోతాయా? ఇప్పుడు మన ఈ ఐదు కానివ్వచ్చు, ఈ పది ఎకరాల వరకు అన్నమాట. మళ్ళీ తర్వాత చూసుకున్నట్టయితే యాసంగి సీజన్కి సంబంధించిన నిధులు అనేవి ఈ మొత్తం ఐదు వేల కోట్లు అనేవి మింగేసిర్రు అన్నమాట. మీకు అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ ఐదు వేల కోట్లు అనేవి అయితే మింగేశారు. అంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఖాతాలో కానివ్వచ్చు, ఇప్పుడు రైతుల అకౌంట్లోకి అయితే జమ చేయాల్సి ఉన్న ఈ యొక్క డబ్బులు అన్నమాట. మిగతా రైతు సోదరులు అయితే ఈ యొక్క నాలుగు ఎకరాల వరకు అనేది కూడా పూర్తి స్థాయిలో అందిందంటే ఆ వారికి కూడా అందలేదని అయితే చెప్పడం జరిగిందన్నమాట. ఏంది మరి ఇంత ఆలస్యం అవుతుంది అసలు ప్రభుత్వానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఇప్పటికీ కూడా ఈ యొక్క తెరలోకి అయితే రావట్లేదు అన్నమాట. ఏ న్యూస్ ఛానల్ అయినా మీరు చెక్ చేసి చూసే ఉంటారన్నమాట. ఇప్పటి వరకు రైతు భరోసాకు సంబంధించి యాసంగి నిధులు ఏవైతే ఉన్నాయో ఎక్కడనైనా మీరు చూసినట్లయితే ఇప్పటికే ఏ న్యూస్ ఛానళ్ళలో చూడుర్రి, ఏ టీవీ న్యూస్ ఛానల్ అయినా చూడుర్రి, యాసంగి సీజన్కి సంబంధించి మాట్లాడినోడే లేదన్నమాట. ఒక్కరు కూడా మాట్లాడినోళ్ళే లేడు. అందరూ కూడా అడగడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం అనేది నిధులు ఈ యొక్క పెండింగ్ నిధులు అన్నమాట. ఎందుకంటే రైతుల ఈ యొక్క పైసలు అన్నమాట, రైతుల పైసలు కాబట్టి రైతులకే ఇచ్చేయాలి. అలాగే కానీ మేము దగ్గర పెట్టుకుంటాం, ఈ నాలుగు ఎకరాలకే వేసినాం, లేకపోతే మొత్తం వేసినాం అని అయితే కొట్టేసిర్రు అన్నమాట. అంటే మనకు అఫీషియల్ పేజీలో ఏమైనా కన్ఫర్మేషన్ చేసిర్రంటే మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. ఏమని కన్ఫర్మేషన్ చేసిర్రంటే మనకి ఈ యొక్క ఏవైతే నిధులు ఉన్నాయో నాలుగు ఎకరాల వరకు అనేది అయితే వేసినాం. ఆ తర్వాత యాసంగి మొదలెట్టినాం. యాసంగి ఏ సారీ ఈ యాసంగి అనేది నాలుగు ఎకరాల వరకు అయితే వేసాం. ఆ వానాకాలం డబ్బులు ఏవైతే ఉన్నాయో అవైతే మొదలుపెట్టినాం. ఒకటో రోజు చూసుకున్నట్టయితే రెండు ఎకరాల వరకు మేము వేసాం. వానాకాలం డబ్బులు తొమ్మిది రోజులలో పదకొండు ఎకరాల వరకు అయితే వేసామని అయితే చెప్పడం జరిగిందన్నమాట. ఈ రాబోయే రోజులలోనైతే ఎలక్షన్స్ అయితే ఉండబోతున్నాయి. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే లోకల్లో వచ్చేసి అయితే ఎలక్షన్స్ అయితే ఉండబోతున్నాయి. సో ఈ యొక్క నేపథ్యంలో చూసుకున్నట్టయితే అటు రైతు ఎన్నికలు కానివ్వచ్చు, ఎక్కడ కూడా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి యాసంగి సీజన్కి సంబంధించి మాట్లాడిన నాదుడే లేడన్నమాట.
ఈ యాసంగి సీజన్కి సంబంధించి మరి ఏంద్రాబాయి ఇవి ఒక పెండింగ్ నిధులు అనేవి ఈ యొక్క స్కీమ్ అనేది అయితే ఉంది, మరి డబ్బులు అనేవి పడాల్సి ఉంటుందన్నమాట రైతుల ఖాతాలో అనే ప్రతి ఒక్క నాదుడు ఎవరైతే మా ఈ యొక్క స్కీముకు సంబంధించి మాట్లాడే వాడే నాదుడు లేడన్నమాట, మాట్లాడే నాదులే లేదన్నమాట. సో అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. అందరికీ తప్పకుండా తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఐదు వేల కోట్లు మింగేశారన్నమాట. డబ్బులు అనేవి పడతాయి, ఇక పడతాయి, అగ పడతాయి అని ఇప్పటి నుంచి ఇప్పుడు వానాకాలం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తెరలోకి ఈ యొక్క యాసంగి నిధులు అనేవి నాలుగు ఎకరాలు వేసిన తర్వాత చూసుకున్నట్టయితే మనకు ఐదు అని అవ్వచ్చు, పది ఎకరాలకు కానీ అవ్వచ్చు, ఈ యొక్క నిధులు అనేవి అయితే రైతుల అకౌంట్లో జమ చేయాల్సి ఉంటుందన్నమాట. కానీ ప్రభుత్వం అనేది అలా చేయలేదు. మనకి ఏం చేసిర్రు, వానాకాలం డబ్బులు అనేవి తెరలోకి అయితే వచ్చింది. సో వానాకాలం అనేది వేసిర్రు కాబట్టి ఇప్పుడు ఏం చేసిర్రంటే రైతులను కళ్ళు కప్పిర్రు అన్నమాట. ఇగో ఇట్లా కళ్ళు కప్పిర్రు, ఇట్లా మూసుకున్నారా, ఇట్లా మూసుకోగానే ఆ యాసంగి మొత్తం వేసినాం, నాలుగు ఎకరాల వరకే వేసిర్రు. మరి పది ఎకరాల వరకే వేసిర్రు అని ఎక్కడైనా వారు కూడా చెప్పుకోలేదన్నమాట. అంటే ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా పడాల్సిన నిధులు అన్నమాట, రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి పడాల్సిన డబ్బులు అన్నమాట. సో ఏం కూడా మాట్లాడట్లేదు ప్రభుత్వం కూడా, ఇట్లా నోరు మూసుకొని ఇట్లా మూగ మూగబోయి ఉన్నదన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో తప్పకుండా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో తోటి రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఎవరికైతే నాలుగు నుండి ఐదు కానివ్వచ్చు, పది ఎకరాల వరకు సంబంధించి యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు ఎవరికైతే పడలేదో ప్రతి ఒక్కరైతే మీ యొక్క అభిప్రాయం కూడా అందరూ కూడా తెలుపగలరన్నమాట. విజయవంతంగానైతే ఈ యొక్క వానాకాలం సీజన్ అనేది డబ్బులు అనేవి అయితే వేసామని అయితే మనకు అప్పుడు చూసుకున్నట్టయితే పోస్టర్లు కానివ్వచ్చు, మొత్తం సెలబ్రేషన్స్ అనేది అయితే కొంచెం మామూలుగా చేసిర్రు అనుకుంటే బాగా బాగా అంటే బాగా చేసిర్రు, బిల్డప్ ఇచ్చిర్రు అనమాట. ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి అడిగే నాదుడే లేడు, ఆదుకునే యోధుడే లేడు, అలా ఉన్నదన్నమాట రైతుల పరిస్థితి. సో అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే గైస్, మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.